శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్రతంత్ర యంత్ర ఔషధాస్త్ర శస్త్ర సంహర సంహర మృత్యోర్మ్రోచయ మ్రోచయ ఆయు వర్ధయ వర్ధయ కుంభట్ పరబ్రహ్మణే జీప్చే జ్వాలా పరితరాయ సుదర్శనాయ ఓం ఫట్ స్వాహ. మహాదేవభ్యే నమో నమః. పార్వతీ పరమేశ్వరానుగ్రహకటాక్షఫలసిద్ధ్యర్థం. జూన్ నెలలో ఈ 12 రాసుల వారికి ఏ విధమైనటువంటి సంచారణలు జరుగుతాయి, ఏ విధమైన అవకాశాలు లభిస్తాయి, ఆర్థికంగా ఎవరు లాభపడుతున్నాము, ఆరోగ్యపరంగా ఎవరికి ఇబ్బందులు కలుగుతున్నాయి, ఆకస్మికమైనటువంటి ధనం ఎవరికి వస్తుంది, ఏ ఏ రాశి ఫలితాలు వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు జరుగుతున్నాయి అనే విషయాన్ని క్లుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది. అయితే ఈ 12 రాసుల వారికి కూడా గురుస్థానము, రవిస్థానములు వేరే వేరే 8, 11వ ఇంట స్థిరత్వంలో ఏర్పడడం వల్ల జరిగేటువంటి ప్రస్తావనలు, మార్పులు, అదేవిధంగా మీరు తీసుకునే ఏ నిర్ణయమైనా సరే ఏ విధంగా ఉంటుంది అనేటువంటి దాన్ని మీకు వివరిస్తూ తగు పరిష్కారాలు పార్వతీ పరమేశ్వర అనుగ్రహ ప్రకారంగా చిన్న చిన్న రెమెడీస్ మీ కొరకు వివరిస్తూ ఆ యొక్క గండాల నుంచి, ఆ సమస్యల నుంచి కూడా మిమ్మల్ని గట్టెక్కించడానికి సర్వదా నారాయణుడు మీకు దోహద చేస్తాడని ఈ 12 రాసుల్ని కూడా యథాశక్తానుసారం నా జ్ఞానాన్ని ఉపయోగించి మీకు తెలియజేయడానికి మీ ముందుకు రావడం జరుగుతుంది. యావతో పరమేశ్వర దేవభ్యే నమో నమః. తదనంతరము తులారాశి వారు. తులారాశి వారు జూన్ 12వ తారీఖు నుంచి మీ యొక్క సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. జూన్ 12 వరకు కూడా ఇంకా మేలో ఏ విధంగా అయితే జరిగిందో కాలమానం అదే విధంగా జరుగుతూ ఉంటుంది. జూన్ 12 నుంచి గురుడు, బుధుడు, శుక్రుడు స్వక్షేత్రంలో చూడడము, కేతు రవిస్థానాన్ని త్రికోణంలో చూడడం వల్ల మీరు అనుకున్నటువంటి స్థితిగతులన్నీ కూడా ఆర్థికంగా నిలబడేటువంటి విషయం జూన్ 12 తర్వాతనే ఏర్పడుతూ ఉంటుంది. అంతేకాకుండా జూన్ 12 నుంచి కూడా మీ మాటకి విలువ అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. ఈ స్థితి జూన్ 18 వరకు కూడా ఉంటుంది. ఈ 12 నుంచి 18వ తారీఖు వరకు మీరు తీసుకునే నిర్ణయం బట్టే జూలై, ఆగస్టులు అనేటువంటివి నిర్ధారణ ఏర్పడుతూ ఉంటాయి. అయితే జూన్ 23వ తారీఖు నుంచి కూడా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు తలెత్తేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఈ రాశి వారికి భుజాలకు కానీ లేదా తలకు కానీ మెదడుకు సంబంధించినటువంటి ఇబ్బందులు అనేటువంటివి 22వ తారీఖు నుంచి ఏర్పడేటువంటి అవకాశాలు జరుగుతూ ఉంటాయి. అయితే విద్యార్థులు ఎవరైతే ఉంటారో మీ యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకుని ఇది నాకు సరికాదేమో అని భయపడి మీ ఏ రంగం అయితే మీరు నిర్ణయించుకుంటున్నారో ఆ రంగం మారేటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి విద్యార్థులు చాలా జాగ్రత్తగా అధైర్యపడకుండా మీరు నిర్ణయించుకున్న రంగాన్నే మీరు ఎదరికి వెళ్ళడం చాలా మంచిది. జూన్ 18వ తారీఖు తర్వాత నుంచి కూడా వ్యాపారస్తులకు కలిసి వచ్చేటువంటి అవకాశం ఏర్పడుతుంది. రవిస్థానము గురుణ్ణి అదేవిధంగా చంద్రస్థానాన్ని మిళితంలో చూడటం వల్ల ఈ సినీ రంగంలో కానీ ఉద్యోగస్తులు కానీ మంచి వ్యవస్థలు అనేటువంటి ఏర్పడి మీ శ్రమకు గుర్తింపు లభిస్తుంది. రాజకీయంలో ఉన్నటువంటి వారికి అంతంత మాత్రంగానే జూన్ నెల నడుస్తుంది, ఎటువంటి మార్పు ఉండదు. కానీ మీరు లేకపోతే పార్టీలో ఇబ్బందులు అనేటువంటివి ఏర్పడతాయని తలంచి మిమ్మల్ని హాని చేయకుండా మిమ్మల్ని అలా పక్కకి పెట్టి ఉంచుతారు అంతవరకే. ఎవరైతే సంతానయుక్తానికి చూస్తున్నారో వారికి ఈ నెల కూడా నిరుత్సాహమైనటువంటి వ్యవస్థే తప్ప ఆనందమైనటువంటి వ్యవస్థ ఎక్కడ కనబడడం లేదు. ఎవరైతే వివాహానికి చూస్తున్నారో వారికి మాత్రం వివాహం జరిగేటువంటి అవకాశం, వివాహానికి కావలసినటువంటి ఆ వాతావరణం అనేటువంటిది జూన్ 14వ తారీఖు నుంచి 29 వరకు కూడా ఈ ఎంగేజ్మెంట్ అనే కానీ లేకపోతే వివాహం నిర్ణయం అనేటువంటిది కానీ ఖచ్చితంగా జరుగుతుంది. ఈ జూన్ నెలలో ఆడవారు కానీ మగవారు కానీ వస్త్రాలు అనేటువంటివి కోల్పోవడం లేదా మీరు ఎప్పటి నుంచో దాచుకున్నటువంటి తాత ముత్తాతల ఆస్తి ఏదైతే ఉందో దాన్ని లిటిగేషన్లోకి వెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది. దీనివల్ల కాస్త తలకాయ నొప్పిగా ఏర్పడుతూ ఈ స్థలం మనకిద్దులే, భగవంతుడు ఇచ్చిన దాంట్లో సరిపెట్టుకుందాం అనేటువంటి వ్యవస్థని ఏర్పరచుకుంటుంటారు. జూన్ 23 నుంచి 29వ తారీఖు వరకు కూడా వాహన ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం కలుగుతుంది. కావున సెల్ఫ్ డ్రైవింగ్ మీదే ఎక్కువ నమ్మకం పెట్టుకోండి, ఇతరులను ఎవరిని నమ్మద్దు, చాలా జాగ్రత్తగా ఉండడం అనేటువంటిది తులారాశి వారికి మంచి ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి. ఇక వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్నటువంటి వారికి అంత ఆశాజనకంగా లేదు. కాబట్టి వ్యాపారం ఆలోచన ఉన్నవారు ఈ నెలకి దాన్ని విడిచిపెట్టడం మంచిది. దానికంటే ఈ నెలలో గ్రౌండ్ వర్క్ చేసుకోండి. మీ వ్యాపారానికి సహాయం చేసే వాళ్ళందరూ కూడా మిమ్మల్ని ఈ నెలలో మిమ్మల్ని నమ్మడం అనేది ప్రారంభం జరుగుతుంది. జూన్ 12వ తారీఖు నుంచి 29వ తారీఖు వరకు కూడా మీరు ఇంతకు ముందు ఏ వ్యాపారంలో అయితే పెట్టుబడి పెట్టి ఉన్నారో దాని ఫలితాన్ని, దాని యొక్క ధనాన్ని మీరు తినేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ నెలలో ఎవరైతే భార్యాభర్తల మధ్య ఎప్పటి నుంచో కీచులాట నడుస్తుందో వారు సమస్య ఒక కొలిక్కి వచ్చేటువంటి అవకాశం, కోర్టులో నలుగుతున్నటువంటి ఈ పరిస్థితులు కానీ మీ మీద ఎవరన్నా అబద్ధపు కేసులు పెట్టినట్లయితే కనుక ఆ పరిష్కారాలన్నీ కూడా 22వ తారీఖున పూర్తి అవుతాయి. ఈ జూన్లో రవి, చంద్రుడు, కేతువు ముగ్గురు కూడా మంచి స్థానయుక్తంతో ఆలోచనలో ఉండడం వల్ల వారి వారి స్థితులు అనుసరించుకుని మీరు విదేశాలకు వెళ్ళడం కానీ, లేదా ఆ ఏరియా నుంచి అంటే మీరు ఉన్నటువంటి స్థలం నుంచి మరొక స్థలానికి మారడం అనేటువంటిది, స్థానచలనం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి తులారాశి వారు ఈ నెలంతా కూడాను చాలా జాగ్రత్తగా మిశ్రమైన ఫలితాలు ఉండడం వల్ల నిత్యము కూడా హయగ్రీవ స్తోత్రాన్ని పట్టించుకోవడం చాలా మంచిది. అంతేకాకుండా ఎవరైతే మేము ఉన్నతంగా ఆలోచన చేసుకుని ధనం మా దగ్గర అప్పు తెచ్చుకున్నామండి, ఆ అప్పు తీరుతాయా అనేటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో మీ అప్పులు తీరవు. అదేవిధంగా మీకు అప్పు పుట్టడం కూడా ఈ నెలలో కాస్త ఇబ్బందిదాయకంగానే ఉంటుంది. జూన్ నెలలో అంతా కూడా తులారాశి వారి యొక్క స్థితి అదే విధంగా ఉండడం, సర్లే మార్పు లభిస్తుంది అని చెప్పి ఆశాజనకంతో మీరు ఎదురు చూసేటువంటి అవకాశం. మీ మార్పు అనేటువంటిది 23వ తారీఖు నుంచి మీ జాతకంలో రవిస్థానము, రాహుస్థానము, కేతు ఈ ముగ్గురు యొక్క త్రికోణ కలయికత్వం వల్ల స్థానం అనేటువంటిది మారి మీ స్థితి అనేటువంటిది నిలబడడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఇక ఎవరైతే మీ మీ యొక్క పూర్వీకుల నుంచి వచ్చేటువంటి ధనం మీద ఆశపడుతున్నారో ఆ ధనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నెలలో మీకు కనబడేటువంటి అవకాశం లేదు. చాలా జాగ్రత్తగా ఉండడం చాలా మంచి విషయంగా చెప్పడం జరుగుతుంది.